సెప్టెంబర్ 2 అంటే వెంటనే గుర్తొచ్చేది పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు. జీవితంలో ఎన్నో కష్ట నష్టాలను ఎదురొడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో తనదైన ముద్ర వేసుకున్న వ్యక్తి జనసేనాని. ఎన్నో ఓటములు ఎదురైనా విజయం కోసం ముందుకు సాగి ప్రజల విశ్వాసాన్ని చూరగొన్న నాయకుల్లో పవన్ కళ్యాణ్ గారు ఒకరు. ప్రజాసేవకు అంకితమవ్వాలనే లక్ష్యంతో జనసేన పార్టీని స్థాపించారు. 2024 సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం, బీజేపీతో కలిసి పోటీ చేసిన జనసేన 100% స్ట్రైక్ రేటుతో విజయం సాధించింది. ఈ విజయం వెనుక పవన్ కళ్యాణ్ గారి కఠోర శ్రమ దాగి ఉంది. సోమవారం పవన్ కళ్యాణ్ గారి 55 సంవత్సరాలు పూర్తి చేసుకుని 56వ ఒడిలోకి అడుగుపెట్టారు. ఇప్పటివరకు ఓ సినీ స్టార్గా పవన్ జరుపుకున్న పుట్టినరోజులు ఒక ఎత్తు అయితే, ఈ పుట్టినరోజు ఆయనకే కాదు, పవన్ అభిమానులకు ఎంతో ప్రత్యేకంగానే చెప్పుకోవాలి. ఓ సక్సెస్ఫుల్ రాజకీయ నాయకుడిగా ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్న పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఇప్పటికే చాలామంది విశేష తెలియజేయగా తాజాగా గిఫ్ట్లు కూడా పంపుతున్నారట. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పవన్ కళ్యాణ్ గారికి మోడీ గారు స్పెషల్ గిఫ్ట్ను పంపారట. దీంతో షాక్లో ఉన్నారట ఆంధ్రప్రదేశ్. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో.